జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో విద్యార్థుల మృతి ఆందోళన గురిచేస్తుంది. పది రోజుల క్రితమే ఇద్దరు విద్యార్థులు పాముకాటుకు గురై ఘటన మరవకముందే శుక్రవారం తెల్లవారుజామున ముగ్గురు విద్యార్థులు అదే పాఠశాలలో అస్వస్థతకు గురి కావడం ఇప్పుడు సంచలనంగా మారింది. తెల్లవారుజామున మూడు గంటలకు ఓ విద్యార్థిని జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేలోపే చనిపోవడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. మరో ఇద్దరు విద్యార్థులు ఒకరిని నిజామాబాద్ తరలిస్తుండగా మరో విద్యార్థికి స్థానిక మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ, అసలు ఏం జరుగుతోంది, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, విద్యాశాఖ అధికారులు ఏం చెప్తున్నారు ఘటనకు సంబంధించి?
ఎస్ వంశీ, ప్రస్తుతానికి ఈ ఘటనలపై వరుస ఘటనలపై విచారణ అయితే కొనసాగుతుంది. కానీ పెద్దపల్లి పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో ఏం జరుగుతుంది అనేటువంటి ఒక అనుమానాలు మాత్రం అందరికీ లేవనెత్తుతున్నాయి. తల్లిదండ్రులు కూడా భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే వరుసగా పిల్లలు చనిపోతూ ఉండడం, రకరకాల కారణాలు. ఇక్కడ ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఒక స్టాఫ్ నిర్లక్ష్యం అనేటువంటిది ఖచ్చితంగా కనబడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఇటీవల చనిపోయినటువంటి విద్యార్థి పాము కాటుతో చనిపోయారు. అప్పటికి ఇద్దరు ముగ్గురు విద్యార్థులు కూడా అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. కానీ పాము కాటుతో అప్పుడు ఆ విద్యార్థి చనిపోయాడు. ఇప్పుడు మరో విద్యార్థి కడుపు నొప్పితో చనిపోయినటువంటి ఘటన. కడుపు నొప్పి రావడం వల్ల ఇప్పటికీ ముగ్గురు విద్యార్థులు ఆసుపత్రికి తరలించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దాంట్లో ఒకరు చనిపోయారు. కడుపు నొప్పితో చనిపోవడం అంటే ఖచ్చితంగా అది ఆహారానికి సంబంధించినటువంటి ఇబ్బంది ఏమన్నా కలిగి ఉండొచ్చు అనే అనుమానాలు అయితే లేవనెత్తుతున్నాయి. ఇటు పాము రావడం, లోపలికి ఆ హాస్టల్లోకి వచ్చి మరి వాటిపై వాటి కాటు వేయడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం అయితే స్పష్టంగా కనబడుతోంది. గతంలో జరిగినటువంటి ఘటన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు మరొకసారి ఈ ఇన్సిడెంట్ జరగడంతో అసలు ఏం జరుగుతుంది పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో అనేటువంటి ఒక అనుమానాలు అయితే లేవనెత్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కొందరు ఉన్నతాధికారులు ప్రస్తుతం అక్కడ విచారణ జరుపుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే సైతం తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. గురుకుల పాఠశాలలో నిర్లక్ష్యంగా కొనసాగుతోంది, విద్యార్థుల పట్ల ఖచ్చిత వాళ్ళకి ఎలాంటి నిబద్ధత లేకుండా విద్యార్థుల విద్యార్థుల జీవితాలపై ఎలాంటి పట్టింపు లేకుండా వ్యవహరిస్తున్నారు అక్కడ స్టాఫ్ అనేటువంటి అంశాన్ని ఆయన ఆరోపణ చేస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా అక్కడ ఆందోళనలు అయితే జరుగుతోందని చెప్పుకోవచ్చు. అసలు పెద్దాపూర్లో పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో ఏం జరుగుతుంది అనేటువంటి అనుమానాల నేపథ్యంలో విచారణ కొనసాగుతోంది. మరి ఆ విచారణలో ఏం తేలుతుందని చూడాలి. బాధ్యులుగా సస్పెన్షన్ చేసి అక్కడ నుండి స్టాఫ్ ని ట్రాన్స్ఫర్ చేయడం కాకుండా అసలు విద్యార్థుల జీవితాలు అక్కడ చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నటువంటి అంశం ఎందుకు వస్తుంది, పిల్లలకు రక్షణ ఏది అనేటువంటి అంశంలో ప్రభుత్వం అయితే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ గురుకుల పాఠశాలకు ఎంతో నమ్మకంతో విద్య నాణ్యత ఉందనేటువంటి ఒక నమ్మకంతో విద్యార్థులను పంపుతున్నారు, పేదరికంతో కొంతమంది పంపుతున్నారు. ఇలాంటి సందర్భంలో పిల్లల జీవితాల్ని అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ చేతిలో పెడితే పిల్లల మరణాలు, వరుస మరణాలు అయితే ఆందోళన రేకెత్తిస్తున్నాయని చెప్పొచ్చు.
రైట్ గోపాలకృష్ణ.